హాయ్, హలో, నమస్తే, Delhi cars Telangana. Tata Bolt first owner, 43,000 మాత్రమే తిరిగిందండి. యాంటీ లాక్ బ్రేకింగ్ సిస్టమ్, ఎక్కడ కూడా ఇంజన్లో బ్యాటరీ కొత్తది, టైర్లు కొత్తవి, ఎక్కడ పెయింట్ పడలేదు, ఇప్పుడు అవసరం లేదు. కేవలం 2.5 లక్ష, 2,30,000 అడుగుతున్నాడు కస్టమరు. 43,000 సర్వీస్ రికార్డు ఉంది. మీరు చెక్ చేసుకోండి. మీరు ఢిల్లీలో నియర్ బై ఎక్కడున్నా, ఇవాళ కూడా ఇద్దరు ముగ్గురు వచ్చారు ఢిల్లీకి, ఎక్కడున్నా వచ్చి చూసుకొని తీసుకోవచ్చు. కంప్లీట్ ట్రాక్ ఉంది, చాలా బాగుంది బండి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక ఎక్కడికైనా 13,000 ట్రాన్స్పోర్ట్, ఎన్ఓసి అన్ని ఇస్తాం. 25,000 అక్కడ రిజిస్ట్రేషన్ ఛార్జ్ అవుతాయండి. దీని ఫుల్ వీడియో రేపు 18 తారీఖు మధ్యాహ్నం వస్తుంది. ఇప్పుడు మేము పెట్టే వీడియో ఇన్స్టాగ్రామ్ తెలంగాణ 9, మళ్ళీ యూట్యూబ్లో కూడా షార్ట్ అప్లోడ్ చేస్తాం. బ్రీజా ఒకటి ఉంది, ఇంకా పాత మోడల్ వైట్ కలర్ i10 ఒకటి ఉంది. చూడండి, టైర్ కూడా సిల్లు. ఢిల్లీలో లైట్గా ఎండ వచ్చింది ఈరోజు. ఇట్లా నాలుగైదు ఉన్నాయి, మొత్తం డీటెయిల్ పెడతాం. Thank you for watching Delhi cars Telangana channel. Pakka subscribe.